అరవై తొమ్మిది వార్డులో హరిజన జగ్గయ్యపాలెం మరియు షీలానగర్ ఏరియాలో పెన్షన్స్ పంపిణీ ఇవ్వడం జరిగింది. గాజువాక జీవీఎంసీ అరవై తొమ్మిది వార్డు హరిజన జగ్గయ్యపాలెం సచివాలయం పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు మరియు అక్కిరెడ్డి శ్రీనివాసరావు అరవై తొమ్మిది వార్డ్ ఇన్ఛార్జి ఆదేశాల మేరకు కార్యదర్శితో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు కుటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందజేయడం జరిగింది. అరవై తొమ్మిదవ ward president Alamanda Raju, senior T D P senior నాయకులు ఆదపురెడ్డి గోవిందరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లవలసిన బాధ్యత పార్టీ క్యాడర్ ఉందని, నిత్యం ప్రజలతో పార్టీ క్యాడర్ వారి అవసరాలు గుర్తిస్తూ కార్యక్రమాలు చేపట్టాలని, అరవై తొమ్మిది వార్డుని మోడల్ వార్డుగా తీర్చిదిద్దే బాధ్యత అందరి మీద ఉందని అన్నారు. ఎవరికైనా పెన్షన్ రాని ఎడలవారు సచివాలయంలో గాని, వార్డు నాయకులకు గాని తెలియజేయవలసిందిగా కోరారు. అరవై తొమ్మిదవ వార్డు వైస్ ప్రెసిడెంట్ భవన్ కుమార్, అరవై తొమ్మిదవ వార్డు మహిళా అధ్యక్షురాలు Challa Chandu, booth incharge Y Daveed, M Shankar secretary, senior నాయకులు తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అలానే ప్రభుత్వ పథకాలు స్థానిక ప్రజలకు వివరించడం జరిగింది. ప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు వివరించడం జరిగినది.
అందరూ సమిష్టిగా కలిసి ఈ కార్యక్రమం చేపట్టి ప్రజల్లోకి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లవలసిన అవసరం ఎంతో ఉందని తెలియజేసుకుంటున్నాను.
పెన్షన్లు ఇస్తాను. వస్తావా? పదిన్నర.
అలాగే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సచివాలయం వారికి మన వార్డు ప్రెసిడెంట్, మహిళా ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా తెలియజేసి ఆ సమస్యల నుంచి మనం విముక్తి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, వస్తావా? సరే సరే సరే. ఓ ఫోటో తీసింది నీట్గా.
ఈ పెన్షన్ కార్యక్రమం అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ.
అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులు గాజువాక కాన్స్టిట్యూన్సీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశం మేరకు మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం మన అరవై తొమ్మిది వార్డులో ప్రతి నెల ఇవ్వడం మహా ఆనందకరదాయక విషయము.
ఫోటో దిగారు.
కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి అరవై తొమ్మిది వార్డు ప్రజలకి మరి మనవి చేసుకుంటాము. మరి అలాగే కొత్తగా ఉన్నటువంటి పోస్ట్ పెన్షన్లు కానీ వీడియో పెన్షన్లు కానీ వస్తూ ఉన్నాయి.
వీడియో తీస్తున్నావా? నేను వీడియో తీస్తున్నాను.